హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే ఇడ్లీ పెట్టేస్తున్నానండి, మార్నింగ్ వ్లాగ్ ఇది. సో ఎప్పుడు ఇడ్లీ పిండి నేను మిక్సీలోనే ప్రిపేర్ చేస్తానండి. కానీ ఇడ్లీలు ఎప్పుడు కొంచెం నార్మల్గా వచ్చేవి. ఈసారి గ్రైండర్లో వేసానండి. ఇడ్లీ చాలా చాలా స్మూత్గా వచ్చాయి. నాకు అనిపించింది. పైగా పిండి కూడా చాలా ఒదిగొచ్చిందండి గ్రైండర్లో వేయడం వల్ల. నేను ఎప్పుడు ఏంటంటే స్టార్టింగ్ నుండి కూడా దోశ పిండి ఒక్కటే గ్రైండర్లో వేసేదాన్ని, ఇడ్లీ పిండి వేసేదాన్ని కాదు. సో ఈసారి ఎందుకో ట్రై చేద్దాం అనిపించి గ్రైండర్లో అయితే వేసాను. ఇడ్లీలు అయితే భలే స్మూత్గా వచ్చాయి. ఇంకా ఈరోజు బ్లాగ్లో వచ్చేసి నేను పిల్లల కోసం లంచ్ బాక్స్లోకి తోటకూర పెసరపప్పు ఫ్రై అయితే చేశానండి. ఇంకా ఒక స్వీట్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నాను, కోవా చేశానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇంకా ఈ రోజు కొంచెం డిఫరెంట్గానే చేస్తున్నానని చెప్పాలండి లంచ్ బాక్స్ రెసిపీ అయితే. తోటకూరని ఎప్పుడు పప్పులో అయితే వేసేసి వాళ్ళకి పెట్టేసి దాన్ని ఈజీగా తినేస్తారని చెప్పి. సో ఈ రోజు ఏంటంటే కొంచెం పెసరపప్పు వేసి పెడదామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. గౌతమ్ అయితే మార్నింగే స్టార్ట్ చేస్తాడండి ఏడవడం, నాకు వద్దు అని చెప్పి. సరే అని చెప్పి కూర చేసిన తర్వాత ఒక ముద్ద అయితే వాడికి తినిపిస్తే అప్పుడు బాగుందని చెప్పి తీసుకెళ్తా అన్నాడు. వాడు ఫస్ట్ నుండి కూడా అంతేనండి, ఏదైనా కొత్త రెసిపీ చేస్తే ఫస్ట్ వాడు టేస్ట్ చేస్తేనే దాని గురించి తెలుసుకుంటాడు అనమాట. చూసి మాత్రం ఎప్పుడు ఏడుస్తాడు, వద్దనే ఏడుస్తాడు. ఇంకా ఈ రోజు వచ్చేసి ఇడ్లీలోకి నేను పల్లి చట్నీ చేశానండి. ఇంట్లో కొబ్బరి ఉంటే కొంచెం యాడ్ చేశాను. జస్ట్ ఆయిల్లో పల్లీలు పచ్చిమిర్చి వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పుట్నాలు వేసుకున్నాను. ఇంకా కొబ్బరి యాడ్ చేసుకున్నాను, కరివేపాకు వేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పెసరపప్పు అయితే నానబెట్టుకున్నానండి. పది నిమిషాలు నానితే సరిపోతుందండి. ఒక గుప్పెడు పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నెయ్యి ఇంట్లో ప్రిపేర్ చేశానండి, చాలా బాగా వచ్చింది, అందుకే షేర్ చేస్తున్నాను మీతో. సో మీగడంతా నేను అలా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో నిన్న నెయ్యి అయితే చేశాను. భలే వచ్చిందండి, స్మెల్ అయితే సూపర్ ఉంది. ఏదైనా బయట ప్యాకెట్స్లో నెయ్యి తిని తిని బోర్ కొట్టిన వాళ్ళకి ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది కదా. సో ఇక్కడైతే నేను చట్నీకి అయితే పల్లీలు అవన్నీ కూడా మిక్సీ వేసేసుకుంటున్నాను. కొబ్బరి అసలు ఆయిల్లో వేయించాల్సిన అవసరం లేదండి, పచ్చిగా వేస్తే సరిపోతుంది. ఒక్క వెల్లుల్లిపాయ వేసుకున్నానండి, కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. చాలా బాగుందండి చట్నీ, ఇలానే ట్రై చేసి చూడండి మీరు. ఇంకా మూత పెట్టేసుకొని మేము మిక్స్ చేసేసుకుందాం మెత్తగా. జస్ట్ ఆయిల్లో మనం పల్లీలు పచ్చిమిర్చి వేస్తే సరిపోతుంది, ఇంకేం వేయించాల్సిన అవసరం లేదు. చూసారా, మిక్సీ చేసుకున్నాక ఇలా అయితే తీసుకొని మనం గిన్నెలో వేసేసుకోవాలి. తాలింపు అయితే వేసుకోవాలండి, బాగుంటుంది ఫ్లేవరు. అల్లం కూడా వేసుకోవచ్చు కానీ అది కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. సో కొంచెం వాటర్ అయితే మిక్సీలో వేసేసి అందులో కూడా యాడ్ చేసేసాను. చట్నీకి తాలింపు వేస్తేనే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుందండి. సో నేను ఎప్పుడు చట్నీ చేసినా తాలింపు అయితే వేసుకుంటాను. ఇంకా ఎండుమిర్చి అయితే వేయనండి తాలింపులో. యాక్చువల్లీ ఎండుమిర్చి వేస్తేనే బాగుంటుంది, పిల్లలు తినరండి, వేయను.
ఇంక ఇక్కడ కర్రీ కోసం తోటకూర అయితే కట్ చేసుకుంటున్నానండి. మనం ఎప్పుడు ఆకుకూరలు వండినా కూడా ఫస్ట్ అయితే ఆకుకూరని కడిగి తర్వాత కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాష్ చేయకూడదు. సో నేనైతే ఫస్ట్ వాష్ చేసేసుకొని చక్కగా నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. నాకైతే చాలా ఇంట్రెస్ట్ అండి పిల్లలకి హెల్తీగా పెట్టడం. బీట్రూట్, పాలకూర ఇవన్నీ యూజ్ చేయడం చాలా ఇష్టం. కాలీఫ్లవర్, క్యాబేజ్. కానీ అసలు మా వారు తినరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకనే నేను అసలు ఏది ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాను. సో ఇప్పుడు అనిపించింది ఇంకా అలా కాదు, వీళ్ళ కోసమైనా సపరేట్గా ఇంకా డిఫరెంట్గా చేసి పెట్టాలి అని చెప్పేసి ఇంకా ఒక్కొక్కటి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇదంతా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ పైన అయితే బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు, మినపప్పు అయితే వేసుకోవాలి. ఒక చిన్న ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. ఇంక ఈ పోపులన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకా ఇందులో వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది ఆ ఫ్లేవర్ కూడా. ఇంక ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక ఆనియన్ అయితే కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక ఆనియన్ సరిపోతుందండి. ఇంకా పచ్చిమిర్చి అది వేయడం లేదు, అంత స్పైసీగా ఉంటే తిన్నారని చెప్పి కారం ఒకటే వేద్దామని చెప్పి పచ్చిమిర్చి వేయలేదు నేను. ఇంకా ఆనియన్ అయితే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం. ఇంక ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి ఒక పది నిమిషాలు, అది పెసరపప్పును అయితే వేసేసుకోవాలి. గుప్పిడైతే సరిపోతుందండి, చాలా బాగుంటుందండి. పెసరపప్పు వల్ల చాలా టేస్ట్ వస్తుంది. నేను యాక్చువల్లీ ఎలా ఉంటుందో అనుకున్నాను, ట్రై చేసినప్పుడు రెసిపీ అయితే చాలా బాగుంది, కమ్మగా అనిపించింది. సో ఇప్పుడు పెసరపప్పుని ఒక వన్ మినిట్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను అయితే యాడ్ చేసేసుకోవాలి. అసలు ఈ రెసిపీ చేయడానికి అసలు ఎక్కువ టైం తీసుకోదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నిజంగా లంచ్ బాక్సెస్కి ఇది చాలా ఈజీ రెసిపీ అని చెప్పాలండి. మార్నింగ్ టైంలో మనం ఎంత తేలిగ్గా వర్క్ చేసుకుంటే మనం అంత రిలాక్స్డ్గా ఉండొచ్చు అనమాట, ఎక్కువ పని పెట్టుకోకుండా. ఇంక ఇక్కడ వచ్చేసి తోటకూర అంతా మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు ఇంకా ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇంకా వేసేసుకొని మనం మూత పెట్టుకోవాలి. అప్పుడప్పుడు టూ మినిట్స్కి ఒకసారి తీసి కలుపుకుంటూ ఉండాలి. చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి. పెసరపప్పు ఉడకదు అని అస్సలు అనుకోవద్దండి. ఆయిల్లో ఫ్రై చేసాం కదా, ఇంకా నానబెట్టాం కదా ఒక పది నిమిషాలు, చాలా ఈజీగా ఉడికిపోతుంది. ఇంకా బాగా చిన్నపిల్లలు అయితే తినే వాళ్ళు అయితే మాత్రం పప్పుని కొంచెం వాటర్ వేసి అయితే ఉడకపెట్టుకోండి. ఇంకా దించే ముందు కారం అయితే వేసుకొని కలిపేసుకోవాలి. అంతేనండి, మనకి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇందులోనే మనం అన్నం వేసుకొని కలిపేసి వాళ్ళ బాక్స్ అయితే పెట్టేయచ్చు. ఈరోజు ఏమైందంటే భూమికి పాపం నైట్ నుండి స్టమక్ పెయిన్ వస్తుందండి. అందుకే తనకి నేను ఈ కర్రీతో ఏం రైస్ పెట్టలేదు, గౌతమ్ వరకే కడుతున్నాను ఈ బాక్స్. తను లేచాక పర్లేదు బాగుంది వెళ్తుంది స్కూల్ కనిపిస్తే కర్డ్ రైస్ కడదాంలే స్టమక్ పెయిన్ అంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాను. పాపం నైట్ అంతా ఫీవర్ ఉండింది భూమికకి, ఎందుకో తెలియదండి చాలా సడన్గా సిక్ అయింది. ఆ ఈవినింగ్ అంతా బాగా ఆడుకుంది, నైట్ పడుకునే ముందు ఇంకా ఫీవర్ వచ్చేసింది. ఇంకా నైట్ అంతా ఫీవర్తో తనేం పడుకోలేదు, అలాగే ఏదో మాట్లాడుతుంది. వాటర్ అనింది, హాట్ వాటర్ ఇచ్చాను స్టమక్ పెయిన్ అంటే కొంచెం వామ్ వాటర్ అయితే ఇచ్చాను.
ఇంకా అలా పడుకుందనమాట. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఏమో పడుకుంది, ఇంకా లేలేదనమాట. ఎయిట్ కల్లా లేచింది. ఇంకా తన్ని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేశాను అనమాట. స్కూల్కి వెళ్తావమ్మా అని అడిగితే వెళ్తాననింది. సో ఇంకా రెడీ చేసేసాను. వాళ్ళు బ్రేక్ వచ్చేసి చేగుడీలు అడిగారని చెప్పి చేగుడీలు పెట్టాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసానండి, వాళ్ళకి పెట్టేశాను. భూమికి అయితే కొంచెం కలర్ డ్రెస్ పెట్టాను. ఇంకా భూమిని అయితే ఆపేసి ఉండేదానండి స్కూల్కి పంపించకుండా, కాకపోతే ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఇంకా అందుకని పంపించాల్సి వస్తుంది. అయితే తను యాక్టివ్గానే ఉండిందండి. మార్నింగ్ లేచాక కొంచెం పర్లేదు, లేదంటే నేను ఉంచేసి ఉండేదాన్ని. భూమి చాలా మొండిదండి, అసలు ఎంత వేడి వచ్చినా తట్టుకుంటుంది. అసలు నైట్ అంతా అంత సఫర్ అయినా కూడా మార్నింగ్ లేచి అసలు ఎంత యాక్టివ్గా ఆడుకునిందో. భూమి ఏంటంటే కొంచెం తట్టుకుంటుందండి, గౌతమ్ అలా కాదు. అసలు చాలా వాడు కొంచెం జలుబు చేసినా కూడా ఇంకా నైట్ అంతా వాడు ఇరిటేట్ అవుతూనే ఉంటాడు. ఇంకా వాడికి కూడా యాక్చువల్గా జలుబు ఉంది. సో ఇద్దరు అలా ఇరిటేట్ చేస్తున్నారు, మళ్ళీ స్టార్ట్ చేశారనమాట నాకు. ఇంకా వాళ్ళకైతే అలా మన ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఇంకా మీరు వెళ్ళక తప్పదు అని చెప్పేసి చెప్తుంటే అలా వాళ్ళు లేసి వెళ్తున్నారు అనమాట. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇడ్లీ చాలా సాఫ్ట్గా వచ్చినాయండి. వీళ్ళు ఏంటంటే ముందు రెడీ అయిపోయి ఇలా ఆడుకుంటూ ఉంటారండి, ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు ఇలాగా. నిన్న లేట్ అయిందని స్కూల్కి ఈరోజు త్వరగా తీసుకెళ్ళమని డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట. చూడండి ఎలా ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళనైతే స్కూల్కి పంపించేసిన తర్వాత నేను కోవా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లో పాలు ఉన్నాయి, మా వారికి చాలా ఇష్టం. సో దానికోసం అయితే ఫస్ట్ కొంచెం మందపాటి గిన్నె తీసుకోవాలండి. దాన్ని అయితే ఒకసారి కడిగి అందులో పాలు అయితే పోసుకోవాలి. చూసారా, ఈ గ్లాస్తో నేను టూ అండ్ హాఫ్ గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను. ఫుల్ క్రీమ్ మిల్క్ అనమాట. మీగడతో వేసేస్తున్నాను. ఇంకా నాకు ఇంట్లో పాలు ఉంటే నాకు క్యారెట్ హల్వా అయినా లేదంటే ఇలా palakova అయినా గుర్తొస్తుంది, అందుకే చేసేస్తాను అనమాట అలా. సో ఇప్పుడు ఏంటంటే మనం టూ అండ్ హాఫ్ గ్లాసెస్ పాలు అయితే నేను తీసుకున్నాను. ఏంటంటే కంప్లీట్గా రెసిపీ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనం అలా కలుపుతూనే ఉండాలండి, అంతే. అక్కడ నించొని హై ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలి. ఆ మీగడ కట్టేదంతా కూడా లాక్కుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట అలాగా.
ఇదేనండి పెద్ద టైం టేకెన్, కానీ ఓపిక్గా చేసుకుంటే మాత్రం టేస్ట్ అద్దరిపోతుంది palakova మాత్రం. ఇంక ఇది ఇలా కలుపుతూ కలుపుతూ ఉండగా మనకి కాసేపటికి కొంచెం క్రీమీగా అవుతుందండి. పాలు సగానికి అయిపోతాయి అన్నమాట. చూసారా చూసారు కదా, క్రీమీగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే పాలు విరగడానికి మనం కొంచెం ఆ నిమ్మకాయ రసం అయితే వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, ఫోర్ త్రీ డ్రాప్స్ అయితే సరిపోతుంది. ఇంకా అది వేసేసుకుంటే మనకి పాలు కొంచెం విరిగినట్టు అవుతాయి అన్నమాట. బాగుంటుంది కోవా. అంతే చూసారు కదండి. ఇప్పుడు మనం నిమ్మకాయ రసం వేసుకున్నాం కదా, ఇంకా అసలు మొత్తం అంతా కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి, సిమ్లో అస్సలు పెట్టకూడదు, హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. సో నిమ్మకాయ రసం వేసుకున్న తర్వాత కాసేపటికి ఏంటంటే మనం ఇలా అయిపోయింది కదా పూస పూసగా, ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ ఏంటంటే నేను అంచనాగా వేసేసానండి, కొలతలో ఏం వేయలేదు, నాకు అంత సరిపోతుంది అనిపించింది, ఆ కొంచెం వేసేసుకున్నాను అలాగా. ఇంకా అలా వేసుకొని కలుపుకుంటూ ఉన్నాను హై ఫ్లేమ్లోనే. లాస్ట్లో ఏంటంటే కొంచెం ఫ్లేవర్ కోసం నేను ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకున్నాను. బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారు మనకి ఎంత కొంచెం దగ్గరగా అయిపోయిందో, కోవా అనేది రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. మనకి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి నాకైతే, అలా కలుపుతూనే ఉన్నాను. మనం ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ థిక్గా అయినా కూడా మనకి ఇంకా గట్టిగా అయిపోతుంది కోవా. ఈ స్టేజ్లో కరెక్ట్గా ఆపేసాం అనుకోండి సరిపోతుంది అనమాట, అంతే. ఇంకా దీన్ని మనం నెయ్యి రాసిన గిన్నెలో వేసుకోవచ్చు, లేదంటే అసలు యాక్చువల్గా ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే నెయ్యి అసలు అవసరం ఉండదండి. ఎందుకంటే నేను తీసుకున్న దాంట్లో ఫుల్ క్రీమ్ ఉంది, అందుకే నేను నెయ్యి ఏం వేయడం లేదు. చూసారు కదా, చల్లారిన తర్వాత నాకు కోవా అనేది ఇలా థిక్గా వచ్చింది. అంతేనండి, మనం ఒక బౌల్లో తీసేసుకొని చక్కగా సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే palakova అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching.